యేసు వంటి ప్రియ బంధుడు నాకిక ఇహపరములలో లేడన్నా అనే పాట విన్నారా మీరు? విన్నారా? యేసు వంటి ప్రియ బంధుడు నాకిక ఇహపరములలో లేడన్నా, భాసురముగా నిజ భక్తుల మది కది అనుభవ గోచరమెపుడగునన్నా.
యేసు వంటి ప్రియ బంధుడు నాకిక ఇహ పరములలో లేడన్నా, ఆసురముగా నిజ భక్తుల మది కది అనుభవ గోచరమెపుడగునన్నా.
అరే నువ్వు ఏడాడో తాత లాంటి దేవులాడుకొచ్చి పాడతావు, మాకేం తెలుసురా నీ పాటలు.
అరే నువ్వు
నువ్వు పాటలు రాసి పాడినోళ్ళు పోయి కూడా చాలా కాలం అయి ఉంటుంది. నువ్వేదో శతాబ్దాల నాటి పాటలు తీసుకొచ్చి పాడతావు, నువ్వు ఎక్కడ దేవులాడుకొచ్చుకుంటావు రా ఇవన్నీ అని అనుకుంటారు మీరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇందులో ఒక చరణం ఉందండి, ఎంత పులకరించిద్దో ఆ చరణం నేను విన్నప్పుడు. మొత్తం పాడాలని టెన్షన్ పడవాకండి, ఏడు చరణాల్లోనే అన్ని పాడాలే, కానీ మీకు తెలియాలి ఎలా స్పందిస్తాడో తెలియాలి. ఫస్ట్ పల్లవి పాడి తర్వాత చరణం పాడతాం. యేసు వంటి ప్రియ బంధుడు నాకిక ఇహపరములలో లేడన్నా, యేసు వంటి ప్రియ బంధుడు నాకిక ఇహపరములలో లేడన్నా, భాసురముగా నిజ భక్తుల మది కది అనుభవ గోచరమెపుడగునన్నా, భాసురముగా నిజ భక్తుల మది కది అనుభవ గోచరమెపుడగునన్నా, యేసు వంటి ప్రియ బంధుడు నాకిక ఇహపరములలో లేడన్నా, యేసు వంటి ప్రియ బంధుడు నాకిక ఇహపరములలో లేడన్నా. స్క్రీన్ మీద మీకు కనపడుతుంది ఆరవ చరణం. తల్లిదండ్రులు విడిచిన గాని తాను, తల్లిదండ్రులు విడిచిన గాని, ఆగురా ఆగురా ఆగురా, మీరు ఆ పదాలు చూడండి చాలు. తల్లిదండ్రులు విడిచిన గాని గాని తాను వదలడెప్పుడు మమ్ము. అక్కడ స్క్రీన్ మీద వరుస క్రమం లేదు.
ఉల్లము నెత్తి పిలిచిన వేళ నోహోయను చూదరికి వచ్చు. అంటే అర్థమైందా? అమ్మా అంటే అయ్యా అనుకుంటా అమ్మ పలికినట్టు పలుకుతాడంట. ఆదమర్చి నిద్ర నిద్రపోతున్న బిడ్డ షడనగల డాడీ అంటే ఆ అని ఎంతలా నిద్రలో కూడా ఉలిక్కిపడి లేచి నాన్న స్పందించినట్టు స్పందిస్తాడంట. ఉల్లము నెత్తి పిలిచిన వేళ నోహోయను చూదరికి వచ్చు, యేసువంటి ప్రియ బంధుడు నాకిక ఇహ పరములలో లేడన్నా. యేసువంటి ప్రియ బంధుడు నాకిక ఇహ పరములలో లేడన్నా. ఆసురముగ నిజ భక్తుల మది కది అనుభవ గోచరమిపుడగునన్నా. ఆసురముగ నిజ భక్తుల మది కది అనుభవ గోచరమిపుడగునన్నా. యేసువంటి ప్రియ తల్లిదండ్రులు విడిచిన గాని తాను వదలడెప్పుడు మమ్ము. ఉల్లము నెత్తి పిలిచిన వేళ నోహోయను చూదరికి వచ్చు. ఉల్లము నెత్తి పిలిచిన వేళ ఓహోయను చూదరికి వచ్చు. యేసువంటి ప్రియ. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. తల్లిదండ్రులు విడిచిన గాని తాను వదలడెప్పుడు మమ్ము. ఉల్లమునెత్తి పిలిచిన వేళ ఓహో ఎనుచు దరికొస్తాడంట. ఆ మాట ఓ నోహో అనే మాట ఏంటో తెలుసా? ఎంతో ఆతృతతో మనం పలికిన పదం అని ఇప్పుడు మనం పలుకుతాం. ఓహో అనుకుంటూ వస్తాడంట. ఏం జరిగింది? ఎందుకు అంతలా కేకేశావు? ఎందుకు అంతలా ఏడు పేడ్చావు? ఏమైంది బిడ్డ, ఏమైంది, ఎందుకంత కలవరపోయావు? నానా అంటే చాలు, ఏం నా బిడ్డ అనుకుంటూ వస్తాడంట. వెంటనే స్పందిస్తాడంట. అది అది అదని అర్థం. అయ్యో నా బిడ్డకి ఏదో జరిగిపోయిందని పరిగెత్తిన తండ్రి వలెనే ఆదమర్చి ఉయ్యాల్లో నిద్రపోతున్న బిడ్డ కేరమని కేక వేస్తే ఉలికిపడి అమ్మ లేచి పరిగెత్తుకుంటూ పోయి బిడ్డ మీద చేయేసిద్ది. ఏమన్నా ఆలస్యం చేసిద్దా? ఆ అమ్మ కంటే ఎక్కువ నా యేసయ్య.
నువ్వు అనుకుంటావు నన్ను పట్టించుకుంటాడా అని. వెట్టి ముఖమా, నిన్ను కాకపోతే ఎవరిని పట్టించుకుంటాడు? వాడు తీసుకొచ్చి పెడతాడు ఈ అనుమానాలని. దరిద్రుడు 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 ఒకడు ఉన్నాడు, శత్రువు దరిద్రుడు, వాడు తెచ్చి పెడతాడు దరిద్రపు అనుమానాలన్నీ. వాడి మాటలు ఎందుకు వింటాను? వాడిచ్చే ఆలోచనలు ఎందుకు తీసుకుంటాను? విశ్వాసం అనుడాలు ఏం విశ్వసించాలి? నా ప్రార్థన మా నాన్నకి వినబడింది. అప్పుడే ఓహో అన్నాడు మా నాన్న. ఆహా తండ్రి అంటే ఓహో నా కుమారుడు అన్నాడు. ఉల్లమునెత్తి పిలిచిన వేళ నోహో ననుచు దరికి వచ్చు. అలా ప్రార్థన వింటంగా దిగొస్తాడంట నువ్వు కేక వేస్తే. భక్తుల అనుభవం.